Good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. సో విద్యా దృక్పథాలలో బౌద్ధ విద్య మరియు జైన విద్యా విధానం చదవడానికి ఈజీగా అనిపిస్తుందండి, కానీ క్వశ్చన్స్ మనం చేసేటప్పుడు కన్ఫ్యూజ్ అవుతాయి. సో ఒక బుక్కు 10 సార్లు చదివితే బాగుంటుందండి. 10 బుక్కులు 10 సార్లు చదవద్దు, ఒక బుక్ 10 సార్లు చదివితే తప్పకుండా అవుతుంది, విజయం సాధిస్తాం. అండ్ రివిజన్ లేకుండా ఏది సక్సెస్ కాదండి. అంటే రివిజన్ లేకుండా మనం చాలా లెంత్గా కంటెంట్ చాలా చదువుతాము, బట్ రివిజన్ చెయ్యం. సో మనం ఎగ్జామ్లో మనం బిట్టు చేసేటప్పుడు అన్నీ తెలిసినవి వస్తుంది, కాకపోతే కరెక్ట్గా క్లారిటీగా తెలియదు. క్లారిటీగా తెలియకపోవడానికి కారణం జస్ట్ రివిజన్ చేయకపోవడమే. మీరు ఎంత చదివారో అంత రివిజన్ చేయాలండి తప్పకుండా. చేస్తే ఆ సగం చదివినది కూడా సగమైనా కరెక్ట్గా ఉంటుంది. మీరు ఎంత చదివితే అది అంత కరెక్ట్గా ఉంటుంది. చదివింది మాత్రం తప్పకుండా రివిజన్ చేయాలి. వేరే ఏ టెక్నిక్స్ యూజ్ చేయరాదండి, రివిజన్ చేయాలి అంతే. సో ఈ వీడియో అనే కాదండి, సో దీనికి సంబంధించిన బుక్స్ అయినా బిట్స్ అయినా 2-3 సార్లు చదివితే అవే గుర్తుకొస్తాయి, గుర్తుకుంటాయి, గుర్తుపట్టవచ్చు. బౌద్ధ విద్య మరియు జైన విద్య. ప్లీజ్ లైక్ చేయండి, దయచేసి లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది. కొంచెం వీడియో చూస్తూ అవైలబుల్గా ఫీల్ అవుతున్న వాళ్ళకి ప్లీజ్ ఉపయోగపడుతుంది. దయచేసి చూస్తున్నారు అందరూ, బట్ లైక్ చేయట్లేదండి. ప్లీజ్ మీరు లైక్ చేయండి, నాకు కూడా కొద్దిగా ఎంకరేజింగ్గా ఉంటుంది. ప్లీజ్ దయచేసి లైక్ చేయండి. ఈ క్రింది వానిలో సరైన వాటిని గుర్తించండి. సరైనది ఆన్సర్ is ABC. ఇలా పెద్ద పెద్ద క్వశ్చన్స్ ఇస్తున్నాడు అంటే ఈ కాన్సెప్ట్ మొత్తం ఇందులోనే ఉంటుంది కాబట్టి మొత్తం టోటల్గా మనకు తెలియాలని ఇలా ఇస్తుంటాడండి. సో ఇదిగోండి ABCD కరెక్టేనట. అంటే ఇప్పుడు ఏమున్నాయో చూద్దాం. బౌద్ధ విద్య విధానం క్రీస్తుపూర్వం 6వ శతాబ్దం నుండి 2వ శతాబ్దం మధ్యకాలంలో ఉండేది. బౌద్ధ మతం వెలుగులోకి రావడంతోనే బౌద్ధ విద్య ప్రచారంలోకి వచ్చింది. ఉత్తర భారతదేశంలో బౌద్ధ విద్య విశేషంగా ఆకర్షించబడింది. 3 కరెక్ట్. బుద్ధుని బోధనలో సరికాని దానిని గుర్తించండి. సరికానిది ఇవి, ఇలా ఒక్క మార్కు కూడా పొడగొట్టుకోవద్దండి. సో సరికానిది ఏంటిదట? ఆన్సర్ is second one, కోరిక నివారణకు పంచమహా వ్రతాలను పాటించాలి. మరి కరెక్ట్ ఏంటిది? ప్రపంచమంతా దుఃఖమయం, దుఃఖానికి కారణం కోరిక, కోరిక నివారిస్తే దుఃఖాన్ని నివారించవచ్చు. ఈ మూడు కరెక్ట్ కదా, మనకు తెలుసు. బౌద్ధ విద్య లక్ష్యాలలో సరికాని దాని గురించి చెప్పండి. థర్డ్ వన్, థర్డ్ థర్డ్ది ఎఫ్ మాత్రమే సరికానిది ఎఫ్ అట. ఏది ఎఫ్? ఇగో ఇది పరలోక ప్రాప్తి. ఆన్సర్ is పరలోక ప్రాప్తి. ఏంటి బౌద్ధ విద్య లక్ష్యాలలో సరికానిది? మరి సరి అయినది ఏంటి లక్ష్యాలలో? కోరిక నుండి విముక్తి చెయ్యడం, నైతిక అభివృద్ధి, అహింస, నిరాడంబర జీవితం, శాంతి సుందరమైన జీవితం. ఇవన్నీ కరెక్టే, ఇది ఒక్కటి తప్పు. చూసారా ఒక క్వశ్చన్కి ఎంత పెద్ద విశ్లేషణ ఉందో. ప్రపంచ విద్యా విధాన చరిత్రను పరిశీలిస్తే అందరికీ విద్య అనే భావన తొలిసారిగా ఈ విద్యలో కలదు. బౌద్ధ విద్య. ఆన్సర్ is fourth one, ఏబికి సరైన వివరణ. ఏ బికి సరైన వివరణ అంటే బౌద్ధ విద్య అందరికీ సర్వజనీన విద్య అందించింది. బౌద్ధ విద్య లక్షణం అందరికీ విద్య. బౌద్ధ విద్యా విధానం అనుసరించి క్రింది వానిలో సరైన వాటిని గుర్తించండి. సరైనదట. Answer is third one, ABCD సరైనది. ఇది మొత్తం చదవాలి ఇప్పుడు. బౌద్ధ విద్య పబ్బజ, పబ్బజ ఇది మన బిఎడ్లో మస్తు సార్లు చెప్తున్నాము సారు. పబ్బజ అనే వేడుకతో ప్రారంభమవుతుంది. పబ్బజ ప్రారంభమవుతుంది. పబ్బజ, పబ్బజాకి కావలసిన వయస్సు 8 సంవత్సరాలు. ఇది కూడా కరెక్టే, ఇది కూడా కరెక్టే. పబ్బజ అనగా ముందుకు నడపడం. ఇది చూసారా ఎన్ని క్వశ్చన్స్ వస్తున్నాయో, ఇందులో ఎన్ని ఆన్సర్స్ వస్తున్నాయో. పబ్బజ అనగా ముందుకు నడపడం. పబ్బజ జరిగిన వారిని సమనేరులు అంటారు. సో ఇలా ఈ వీడియో మీరు 2 సార్లు చదివితే, 2 సార్లు వింటే తప్పకుండా, 2 సార్లు విని చూస్తుంటే తప్పకుండా గుర్తుపట్టగలుగుతారు. ఆన్సర్ is ABCD. బౌద్ధ విద్య విధానంలో ప్రాథమిక విద్య కాలం ఎంత? చెప్పండి తొందరగా. ఆల్రెడీ మొత్తం ప్రిపరేషన్ అయి ఉంటారు డిఎస్సికి. 12 సంవత్సరాలు ప్రాథమిక విద్యా కాలం, 12 సంవత్సరాలు. ఉపసంపద అనేది ఈ విద్య ముగింపు వేడుకలు జరిగే పండుగ. సో ఇవన్నీ కల్పిస్తాడండి మళ్ళీ జైన, బౌద్ధ, ఇస్లాం ఇవన్నీ ఇస్తాడు, కన్ఫ్యూజ్ కావద్దు, దీన్నే కరెక్ట్గా చూసుకోవాలి. ఉపసంపద, ఉపసంపద ఎనిమిదోది బౌద్ధ విద్య.
సరైనది గుర్తించండి. ఇందులో సరైనది గుర్తించాలట. ఆన్సర్ is ఏ బికి సరైన వివరణ. ఏ బికి సరైన వివరణ. బౌద్ధ విద్య ప్రజల మాతృభాషలో విద్యని అందించింది. బౌద్ధ విద్యా విధానం పాలీ ప్రాకృత భాషలో కొనసాగింది. బౌద్ధ విద్యా విధానంలో పాఠశాలని అరమాలు, విహారాలు అంటారు. ఇది చాలా కన్ఫ్యూజ్ చేస్తాయండి. సో ఇది కూడా ఏబిసిడీలు ఇచ్చాడు. పై వాటిలో సరైనవి అని అడిగాడు. సో 10వది ఏంటిదంటే ఆన్సర్ is ABCD. మొత్తం పాఠమే ఇక్కడ చెప్తున్నాడు ఇక. బౌద్ధ విద్యా విధానంలో పాఠశాలని అరమాలు, విహారాలు అంటారు. బౌద్ధుడు అల్మారీలు గుర్తుపెట్టుకోర్రి. అర్రలు అల్మారీలు బట్టలు పెట్టుకునేటి. విహారాలు. నలంద, తక్షశిల, విక్రమశిల వంటి అంతర్జాతీయ విద్యాలయాలను బౌద్ధ విద్య అందించింది. నలంద, తక్షశిల, విక్రమశిల. ఆయుర్వేదం, ధనుర్వేద విద్యకు కేంద్ర స్థానం తక్షశిల విశ్వవిద్యాలయం. ఇది కూడా కరెక్టే. నలంద విశ్వవిద్యాలయం బీహార్లో కలదు. అన్నీ కరెక్టే ఇవి. విజ్ఞానవంతురాలైన స్త్రీని విదూషి అని ఈ కాలంలో పిలిచేవారు. ఏ కాలంలో పిలిచేవారు? బౌద్ధ విద్యా విధానం. మనం ఇక్కడ బౌద్ధ టాపిక్ వైజ్ చదువుతున్నాం కాబట్టి బౌద్ధ విద్యా విధానం అని తెలుసుకుంటాము. సో అక్కడ బౌద్ధ ఇస్తాడు, జైన ఇస్తాడు, ఇస్లాం ఇస్తాడు. ఇదిగోండి ఇలాగ ఇస్తాడు. ఇందులో మనం గుర్తుపట్టాలంటే కొంచెం కష్టం అయిపోతుంది. ఇదిగోండి విదూషి, విదూషి, బౌద్ధ, విదు, దు, బౌద్ధ, ద, విదు, బౌద్ధ, ద గుర్తుపెట్టుకోరి. బౌద్ధ, the, the. బౌద్ధ విద్యా విధానంలో సరి అయిన వాటిని గుర్తించండి. మళ్ళీ ఏబిసిడీలు ఇచ్చిండే ఇవి. సెకండ్ వన్ ఏబిసి, సరి అయినది ఏబిసి. ఏబిసి అట ఏమేంటియో చూద్దాం. ఏ ఏంటి? గురువులని ఉపాధ్యాయులు, ఆచార్యులు అని పిలిచేవారు. ఏబిసి అనుకున్నాం కదా. ఏ గురువులని ఉపాధ్యాయులు, ఆచార్యులు అని పిలిచేవారు. గురువు కావాలంటే 10 సంవత్సరాలు సన్యాసిగా ఉండాలి. 10 సంవత్సరాలు, 10 సంవత్సరాలు సన్యాసిగా ఉండాలి.
ఆచార్యుడిగా నియమించబడాలంటే 7 సంవత్సరాలు గురువుగా పనిచేసిన అనుభవం ఉండాలి. ఇవి చాలా కన్ఫ్యూజ్ చేస్తాయి, కొంచెం క్లారిటీగా వినండి. నేను కూడా టైం తీసుకొని మంచి మెల్లగా చెప్తున్నానండి. బోర్ వస్తే ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. ఆచార్యుడిగా నియమించబడాలంటే 7 సంవత్సరాలు, 7 7 7 సంవత్సరాలు గురువుగా పనిచేసిన అనుభవం ఉండాలి. ABC right answer. గురువు బ్రాహ్మణ వర్ణానికి చెందిన వాడై ఉండాలి. ఇది కాదట. 13వది, ప్రాచీన భారతీయ విద్యా విధానంలో తొలిసారిగా పని విద్యకు అవకాశం ఉన్న విద్యా విధానం బౌద్ధ విద్యా విధానం. అంటే బౌద్ధ పని గురించి చెప్పిండు అన్నట్టు. బౌద్ధ విద్యా విధానంలో బోధన పద్ధతి కానిది గుర్తించండి. బోధన పద్ధతి కానిది ప్రాజెక్టు పద్ధతి. ప్రాజెక్టు పద్ధతి. జైన విద్యా విధానంలో విద్య ప్రారంభానికి కావలసిన వయస్సు ఎంత? 5 సంవత్సరాలు. జైనాల 5 సంవత్సరాలు. ఈ క్రింది వానిలో జైన విద్య లక్ష్యం కానిది గుర్తించండి. Answer is CD. Answer is CD. మరి సి ఏంటి? ఈ క్రింది వానిలో జైన విద్య లక్ష్యం కానిది, లక్ష్యం కానిది సి అట. పరలోక ప్రాప్తి, ఇది కూడా కాదు. తర్వాత మోక్ష సాధన, ఇది కూడా కాదు. సిడి. అయితే ఏబి సంవార నిర్జర. జైన విద్యా విధానంలో గురువు కావాలంటే ఉపాధ్యాయుడు తప్పనిసరిగా డ్యాష్ స్వీకరించాలి. ఉపాసన. ఉపాసన. జైన విద్యా విధానంలో గురువు కావాలంటే ఉపాధ్యాయుడు తప్పనిసరిగా జైనాల ఉపాసన. ఉపాసన ఎవరు? చిరంజీవి వాళ్ళ కోడల్ని గుర్తుపెట్టుకోరు. జైనాల గురువు కావాలంటే ఉపాసన కావాలి. సో జైన విద్యా విధానంలో సూచించిన పంచమహావ్రతాలలో లేనిది గుర్తించండి. రెండవది ఎఫ్ మాత్రమే, ఎఫ్ మాత్రమే. నిర్జర ఒకటి లేదట, నిర్జర ఒకటి లేదట, ఎఫ్ మాత్రమే. సో ఏమున్నాయి మరి పంచమహావ్రతాలలో లేనిది? లేనిది. సో ఉన్నాయేంటి? అహింస, సత్యం, ఆస్తేయ, బ్రహ్మచర్యం, అపరిగ్రహ.
ఈ క్రింది వానిలో తపోవన విద్యా విధానాన్ని అనుసరించని విద్యను సూచించండి. తపోవన 4. ఇస్లాం విద్య, ఇస్లాం విద్యలో తపోవన ఉండదట. సో బౌద్ధ విద్య విధాన కాలంలో దక్షిణ భారతదేశంలో అంతర్జాతీయ విద్యాలయంగా పేరు పొందిన విద్యా కేంద్రం ఏది? నాగార్జునకొండ, నాగార్జునకొండ. సో ఇప్పుడు మధ్యయుగ విద్య, ఇస్లాం విద్య, ఇవి టాపిక్ వైజ్ మొత్తం టోటల్గా టాపిక్ వైజ్ చెప్తున్నానండి. విద్యా దృక్పథాలులో ఉన్న ఫస్ట్ యూనిట్ నుంచి ఫస్ట్ సబ్ టాపిక్స్ మొత్తం చెప్తున్నాను. మధ్యయుగ భారతదేశంలో తొలి మక్తబ్ 1192లో ఢిల్లీలో ఎవరు ఏర్పాటు చేశారు? మొహమ్మద్ ఘోరీ. మక్తబ్. ఈ క్రింది వానిలో ఇస్లాం విద్య కాలాన్ని గుర్తించండి. ఇస్లాం విద్య కాలాన్ని గుర్తించండి. ఒకటిది 12 నుంచి 16వ శతాబ్దం, 12 నుంచి 16. ఈ క్రింది వానిలో ఇస్లాం విద్య లక్ష్యం కాని దానిని గుర్తించండి. కానిది ఆత్మ సాక్షాత్కారం. అంటే ఇస్లాం విద్యలో లక్ష్యం ఏంటి? జ్ఞాన వ్యాప్తి, పరలోక ప్రాప్తి, ముస్లిం న్యాయ సూత్రాలు తయారు చేయటం. ఇస్లాం విద్యా విధానం అనుసరించి క్రింది వానిలో సరైన వాటిని గుర్తించండి. Answer fourth one answer is 4, ABCD కరెక్టేనట. ABCD సరైన వాటిని. ఇస్లాం కాలంలో బాలుర విద్య ప్రారంభ వయస్సు 4 సంవత్సరాల 4 నెలల 4 రోజులు. అంటే 4 సంవత్సరాల 4 నెలల 4 రోజులు. 444 గుర్తుపెట్టుకోవాలి. ఇస్లాం 444లో ప్రారంభమవుతుంది వాళ్ళ విద్య. 444, 444, 444 ఇట్లా గుర్తుపెట్టుకోండి. ఇస్లాం బాలుర విద్య 444తో స్టార్ట్ అవుతుంది. బిస్మిల్లా వేడుకతో విద్య ప్రారంభమవుతుంది. ఇది కూడా కరెక్టే. బిస్మిల్లా అంటారు. బిస్మిల్లా అనగా దగ్గరికి చేర్చుకోవడం, దగ్గరికి చేర్చుకోవడం అర్థం. బాలికలకు జార్ఫిపాని వేడుకతో ప్రారంభమవుతుంది. జార్ఫిపాని. మధ్యయుగ భారతదేశంలో విద్యా కేంద్రాలుగా పేరు పొందిన మక్తాబులు వీరికి ఉద్దేశించినవి.
Answer is fourth one, అందరి బాల బాలికల ఎలిమెంటరీ పాఠశాలలు. ఆన్సరు థర్డ్ వన్, అందరి బాలుర ఎలిమెంటరీ పాఠశాలలు. అందరి బాలుర ఎలిమెంటరీ పాఠశాలలు. గురువుకు దండించే అధికారం కట్టబెట్టిన విద్యా విధానం ఇస్లాం విద్యా విధానం. ఇస్లాం కాలంలో టాక్టస్గా పేరు పొందినది. టాక్టస్గా పేరు పొందినది. కర్రతో తయారు చేసిన పుస్తకం. కర్రతో తయారు చేసిన పుస్తకం. ఈ క్రింది వానిలో ఇస్లాం విద్యా పాఠ్య ప్రణాళికలో చేరనిది? చేరనిది వేదాంతం. వేదాంతం అంటే ఉన్నాయంటే తాబీ, కళా విద్య, యునాని. ఇస్లాం విద్యా విధానం ఈ భాషలో కొనసాగలేదు. కొనసాగలేదు. హిందీలో కొనసాగలేదు. అంటే పర్షియన్, ఉర్దూ, అరబ్బీలో కొనసాగింది. విద్యా విధాన కాలంలో వార్షిక పరీక్షలు ఉండేవి కావు. ఈ విద్యా విధాన కాలంలో వార్షిక పరీక్షలు ఉండేవి కావు. ఇస్లాం విద్యా విధానంలో వార్షిక పరీక్షలు ఉండేవి కావు. భారతదేశ చరిత్ర రచన వీరి కాలంలో జరిగింది. ఇస్లాం కాలంలో భారతదేశ చరిత్ర రచన చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి ఇది. ఇస్లాం కాలంలో ఇస్లాం మతం సంస్కృతి వ్యాప్తికి పుట్టినిల్లుగా మధ్యయుగ భారతదేశంలో ఇవి వర్ధిల్లాయి. మదర్సాలు. ముస్లిమ్స్ ఇస్లాం అని మీకు ఇచ్చినప్పుడు తప్పకుండా మదర్సాలు అని తెలుస్తాయి. సో మదర్సా ఇస్లాం మతం సంస్కృతి వ్యాప్తికి పుట్టినిల్లుగా మధ్యయుగ భారతదేశంలో ఇవి వర్ధిల్లాయి. భారతీయ విద్యా చరిత్రలో చీకటి కాలం, అంధకార కాలంగా దీనిని పేర్కొంటారు ఇస్లాం విద్యా విధానం. ఇస్లాం విద్యా కాలంలో విద్యా సార్వత్రీకరణ జరగలేదని పేర్కొన్నది. సార్వత్రీకరణ జరగలేదని పేర్కొన్నది PL Rawat. Answer is PL Rawat. సరైన వాటిని గుర్తించండి. ఆన్సర్ 17వది రెండట. ABCD అన్నీ చదువుదాం. అన్నీ సరి అయినవి. ABCD సరి అయినవి కాబట్టి అక్బర్ లౌకిక విద్యా విధానాన్ని ప్రోత్సహించాడు. ఔరంగజేబ్ మత విద్యను ప్రాముఖ్యత ఇచ్చాడు. ఔరంగజేబ్ మాతృభాషలో విద్యను అందించాడు. అక్బర్ బోధనా పద్ధతిని మార్చడానికి ప్రయత్నించాడు.
ఇస్లాం విద్యా వ్యవస్థ పూర్తిగా మతపరమైన ఆదర్శాలతో నిండి ఉంది అని పేర్కొన్నది ఎవరు? SS Mukherjee. SS Mukherjee. మతపరమైన ఆదర్శాలతో, మతపరమైన ఆదర్శాలతో, ముఖర్జీ ఆదర్శాలతో. ఇందులో సరైన వాటిని గుర్తించమంటున్నాడు. ఇది కూడా 17, 17, 4 ABC సరైన వాటి ఆన్సర్. మరి చూద్దాం. ఇస్లాం కాలంలో దార్ష్ అనగా ఉపన్యాసం. సో ఇదిగోండి, ఇవే ఇంపార్టెంట్. దార్ష్ అనగా ఉపన్యాసం, దార్ష్ ఉపన్యాసం, దార్ష్ ఉపన్యాసం. మదర్సా అనగా అభ్యాసనం లేదా అధ్యయనం. మదర్సా అంటే అభ్యాసనం లేదా అధ్యయనం చేసే ప్రదేశం. మిద్రాష అనగా అధ్యయనం అని అర్థం. మిద్రాష అధ్యయనం. ఇవి కూడా సరైనవి అంటున్నాడు. ఏందో చూద్దాము. 18 18 థర్డ్ అన్నట్టు ABC సరి అనేవిట. ABC సరే, సరైనవి చూద్దాము. ఇస్లాం మతంలో పహరాన్ అనగా ఎక్కాలని చదవడం, చదివించడం, ఎక్కాలని చదివించడం. ఏంటిది? పహరాస్, పహరాన్, పహరాస్, పహరాస్ అనగా ఎక్కాలని చదివించడం, చదివించడం. ఇస్లాం కాలంలో టాక్టస్ అనగా మట్టి పలక. ఇంతకుముందు కూడా చదివాం కదా. ఇస్లాం కాలంలో తెలివిగల విద్యార్థిని సనార్, సనార్, సనార్ అనే సర్టిఫికేట్ ప్రదానం చేస్తారు. సనార్, సనార్, సనార్ తెలివిగల, సనార్ తెలివిగల, టాక్టస్, టాక్టస్ మట్టి పలక, పహారా ఎక్కాలని చదివించడం, ఎక్కాలని. ఇస్లాం కాలంలో టంషు అనేది ఒక బోధన పద్ధతి. ఈ వాటిలో సరైన వాటిని గుర్తించండి. పై వాటిలో సరైన దానిని గుర్తించండి. ABC ఇది ఒకటి తప్పు, ఇవన్నీ కరెక్ట్. హుమాయూన్ నామా అనే గ్రంథాన్ని వీరు రాశారు. ఎవరు రాశారు? గుల్స్వాన్ బేగం, గుల్సాన్ బేగం, గుల్స్వాన్ బేగం. లాకు సావతస్లా వన్ బాగుంది, బాగుంది, ఇక్కడ బాగుంది. గుల్స్వాన్ బేగం హుమాయూన్, హుమాయూన్ నామా, హుమాయూన్ నామా అనే గ్రంథాన్ని గుల్స్వాన్ బేగం రాశారు. మధ్యయుగ భారతదేశంలో 1000 మదర్సాలను వీరు ఏర్పాటు చేశారు.
Muhammad bin Tughlaq. Muhammad bin Tughlaq 1000 మదర్సాలను వీరు ఏర్పాటు చేశారు. మొహమ్మద్ బిన్ తుగ్లక్. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. దయచేసి ఇలా కంటిన్యూ చేయండి, నేను కూడా కంటిన్యూ చేస్తాను. ఇవి డిఎస్సిలో 10 మార్కులే కదా అని నెగ్లెక్ట్ చేయొద్దండి. ఇందులో ఈజీగా గుర్తుపట్టుకునే అవకాశం ఉంది కాబట్టి విద్యా దృక్పథాలలో అస్సలే మార్కులు పొడగొట్టుకోవద్దు. So thank you for watching అండి. లైక్ చేయండి ప్లీజ్, దయచేసి లైక్ చేయండి. నాకు కూడా కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. ప్లీజ్, ఇంకా తెలియని వాళ్ళకి తెలుస్తుంది, వేరే వాళ్ళకైనా ఉపయోగపడుతుంది. ప్లీజ్.